ఇది 1977లో చికాగోలోని ఇల్లినాయిస్లో జరిగింది. ఆమె పేరు తెరసితా బసా. ఈమె పుట్టినిల్లు ఫిలిప్పీన్స్. ఈ బసా 1960లో అమెరికాకి వెళ్ళింది. అక్కడ సంగీతం నేర్చుకుంది. తర్వాత ఇల్లినాయిస్లోని ఎడ్జ్ వాటర్ హాస్పిటల్లో రెస్పిరేటరీ థెరపిస్ట్గా మారింది. 1977 ఫిబ్రవరి 21 రాత్రి 9 గంటలకు ఎవరో ఫైర్ డిపార్ట్మెంట్కి కాల్ చేసి అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లో మంటలు వస్తున్నాయని చెప్పారు. వెంటనే ఆ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి మంటలు ఆర్పేశారు. అదే టైంలో పోలీసులు కూడా వచ్చారు. ఆ అపార్ట్మెంట్లో బెడ్రూమ్లో చూసి షాక్ అయ్యారు. ఆ రూమ్లో బస నగ్నంగా చనిపోయి కాలిపోయి ఉంది. ఆమె పైన కప్పిన దుప్పటి కూడా కాలిపోయి ఉంది. ఆమె ఛాతిలో కత్తి గుచ్చి ఉంది. ఆమెను ఎవరో రేప్ చేసి హత్య చేశారని పోలీసులు అనుకున్నారు. మంటల వల్ల ఆధారాలు దొరకలేదు. బీరువాలో బసా యొక్క నగలు కూడా కనిపించలేదు. ఇది దొంగల పని అయి ఉంటుందని పోలీసులు అనుకున్నారు. ఆధారాలు దొరకక దర్యాప్తు ముందుకు సాగలేదు. కానీ పోలీసులు చుట్టుపక్కల వారిని అడిగి వారికి తోచిన విధంగా దర్యాప్తు చేశారు. బసాకి బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. అతన్ని కూడా ప్రశ్నించారు. కానీ ఎలాంటి రిజల్ట్ దొరకలేదు. చివరగా ఈ కేసుని డిటెక్టివ్కి అప్పగించారు. ఈ డిటెక్టివ్ చాలా తెలివైనవాడు. బసా చనిపోయిన 5 నెలల తర్వాత ఈ కేసు ఒక మలుపు తిరిగింది. అదేంటంటే బసాకి ఒక ఫ్రెండ్ ఉండేది. ఆమె పేరు రెమీ చువా. బసా పనిచేసే హాస్పిటల్లోనే పనిచేసేది. రెమీ హస్బెండ్ జాయ్. ఒకరోజు రెమీకి ఒక కల వచ్చింది. దాని గురించి తన భర్త అయిన జాయ్కు చెప్పింది. బసాని ఎవరు చంపారో బసా నాకు కలలో చెప్పింది. మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ నిజం చెప్పాలి అని చెప్పింది. జాయ్ వెంటనే నవ్వాడు. ఇది పోలీసులకు చెప్తే మనల్ని పిచ్చోళ్ళు అనుకుంటారు, నువ్వు ఊరుకో అని చెప్పాడు. రెమీ కూడా సరే అని ఊరుకుంది. కొన్ని రోజుల తర్వాత రెమీ దంపతులు డిటెక్టివ్ని కలిసి ముందు వచ్చిన కల గురించి చెప్పారు. డిటెక్టివ్ కూడా గట్టిగా నవ్వాడు. సార్, నేను కూడా ఇలాగే నవ్వాను అని చెప్పాడు జాయ్. మొదటి కల వచ్చిన తర్వాత కొన్ని రోజులకు నా భార్య రెమీ నిద్రపోతుంటే సడన్గా రెమీ వేరే గొంతుతో మాట్లాడటం మొదలుపెట్టింది. నేను రెమీని కాదు బసాని, నన్ను అల్లన్ షోవ్రీ చంపాడు అని చెప్పింది. వెంటనే రెమీని నిద్రలేపాను. నిద్రలేచాక రెమీని అడిగితే ఏమీ గుర్తులేదని చెప్పింది. అప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు. దాంతో మరొక రోజు రెమీ మళ్ళీ వేరే గొంతుతో మాట్లాడుతూ ఎందుకు పోలీస్ స్టేషన్కు వెళ్ళలేదు అని అడిగింది. అప్పుడు నేను ఆధారాలు లేకుండా ఎలా వెళ్ళాలి పోలీస్ స్టేషన్కి అన్నాను. అప్పుడు బసా, నేను పనిచేసే హాస్పిటల్లోనే ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాడు అల్లన్ షోవ్రీ. నన్ను చంపాక నా నగలను కూడా తీసుకువెళ్ళాడు.
ఆ నగలని అతని గర్ల్ ఫ్రెండ్కి కూడా ఇచ్చాడు అని బసా చెప్పింది అని డిటెక్టివ్కి చెప్పాడు జాయ్. ఇదంతా నమ్మడం డిటెక్టివ్ వల్ల కాలేదు. ఈ క్లూ ఆధారంగా దర్యాప్తు చేద్దాం అనుకున్నాడు డిటెక్టివ్. హాస్పిటల్కి వెళ్ళి అలన్ షోవ్రీ అనే వ్యక్తి ఉన్నాడా లేదా అని కనుక్కున్నాడు. అతను ఉన్నాడని తెలిసి అతని గర్ల్ ఫ్రెండ్ గురించి కూడా తెలుసుకున్నాడు. అలన్ షోవ్రీ ఉండేది బసా ఫ్లాట్కి దగ్గరలోనే. హత్య జరిగిన రోజు అలన్ బసా ఇంటికి వెళ్ళాడా లేదా అని హాస్పిటల్లో కొందరు ఉద్యోగులని కనుక్కున్నాడు. అక్కడ ఒక వర్కర్ చెప్పాడు, ఆ రోజు అలన్ బసా ఇంటికి వెళ్తున్న టీవీ రిపేర్ చేయడానికి అని చెప్పాడు. డిటెక్టివ్ అలన్ షోవ్రీని ప్రశ్నించాడు. అవును సార్, ఆ రోజు టీవీ రిపేర్కి బసా ఇంటికి వెళ్ళాను. కానీ నా దగ్గర సరైన పరికరాలు లేకపోవడంతో మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయాను అని చెప్పాడు. సరే అని డిటెక్టివ్ అలన్ షోవ్రీని పంపించాడు. డిటెక్టివ్ అలన్ షోవ్రీ గర్ల్ ఫ్రెండ్ని కలిసి నీకు నీ బాయ్ ఫ్రెండ్ నగలు ఇచ్చాడా అని అడిగాడు. అవును, నాకు నా బాయ్ ఫ్రెండ్ నగలను ఇచ్చాడు అని డిటెక్టివ్కి చూపించింది. వాటిని ఆ డిటెక్టివ్ రెమీ జాయ్లను పిలిపించి చూపించాడు. రెమీ ఇవి బసా నగలే అని చెప్పింది. ఈ నగలను అలన్ షోవ్రీ ముందు పెట్టి అడిగాడు డిటెక్టివ్. ఈ హత్యను నువ్వే చేశావని ఒప్పుకుంటే తక్కువ శిక్ష పడుతుందని చెప్పాడు. అలన్ షోవ్రీ ఆ రోజు రాత్రి ఏం జరిగిందో చెప్పాడు. టీవీ రిపేర్కి సరైన పరికరాలు లేక వెళ్ళిపోతున్న టైంలో బస తన బీరువా నుండి నగలను తీసి చూసుకుంటుంది. బయటికి వెళ్ళిన నాకు ఆ నగలను కొట్టేయాలి అనిపించి మళ్ళీ బసా రూమ్కి వెళ్ళి బలవంతంగా లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాను. బసాపై కత్తితో దాడి చేసి ఆమె చనిపోగానే పోలీసులకి అర్థం కాకుండా ఉండటానికి ఆమె బట్టలు తీసేసి రేపు జరిగినట్లుగా బెడ్పై పడుకోబెట్టి పైన దుప్పటి కప్పి నగలు తీసుకొని నిప్పు అంటించి వెళ్ళిపోయాను అని అలన్ షోవ్రీ చెప్పాడు. ఇదంతా తానే చేశాడని ఒప్పుకోవటం వల్ల 1979 ఫిబ్రవరి 23న కోర్టు 14 సంవత్సరాల జైలు శిక్ష మాత్రమే విధించింది. 1983లో అలన్ షోవ్రీని పెరోల్పై విడుదల చేశారు. ఆత్మ వచ్చి క్లూ ఇవ్వటం ఇది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది. దీనిపై వాయిస్ ఫ్రమ్ the grave అనే మూవీ కూడా వచ్చింది. ఇది ఒక అత్యంత అరుదైన కేసుగా మారింది.